శ్రీ gurubhyom namaha. శ్రీమాత్రే నమః. కిరంతి మంగేభ్యః కిరణ నికురుంబామృతరసం హృది త్వాం ఆధత్తే హిమకర శిలామూర్తిం ఇవ యః స సర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. మొదటి లైన్లో కిరంతి మంగేభ్యః కిరణ నికురుంబాం అమృతరసం, పొరపాటున కూడా అమృతరసం అనకండి, విడదీయండి, లేదు నికురుంబాం అమృతరసం అని అంటే బాగుంటుంది. అమృతం అక్కడ మృతరసం అని అంటే పొరపాటున కూడా అనకండి, ఎందుకంటే మనకి విష్ణు సహస్రనామంలో వీటన్నిటిలో మనం చేసే తప్పు అదే వస్తుంది, సంకల్పంలో కూడా అలాగే చెప్తారు. కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండండి, అమృతరసం అనండి. ఇక మిగతాదన్నీ కూడా బాగానే ఉంది కాబట్టి ఇది. ఇక ఇక్కడ ఏం చెప్తున్నారంటే అమ్మ యొక్క శరీర కాంతి, అమ్మ యొక్క అంగములన్నీ కూడా దివ్యములే. ఎందుకంటే ఆవిడ మొత్తం అంతా వ్యాపించింది ఆవిడే, ఆవిడ శక్తులే అంతా, మనలో ఉన్న శక్తులకు మొత్తం సృష్టి అంతా ఉన్నది అది. కాబట్టి అమ్మకి లేని మనం అమ్మని ఆరాధించుకోవడం కోసం అమ్మకు రూపం ఇచ్చాం, అమ్మకి అంగములు ఏర్పరిచాం. ఎందుకు మనం ఆరాధించుకుని మన లౌకికపరమైన కోరికలనండి అమ్మకు చేరడానికి అనుకోండి, మనం కొన్ని కోరికలు కోరుకోవడానికి అమ్మకు పెట్టాం. ఆ అవయవాలన్నీ ఎలా ప్రకాశిస్తున్నాయి? దివ్యంగా ప్రకాశిస్తున్నాయట. ఎలాగా ఒక చంద్రకాంత శిల అంటే అది మంచు శిల అనుకోండి పోని, ఎలా ప్రకాశిస్తుంది? అంతటా కూడా తెల్లటి వెలుగే వచ్చి అలాగే ప్రకాశిస్తుంది కదా, ఎక్కడన్నా ఒక చోట తక్కువ ఎక్కువ ఉండదు కదా. ఆ విధంగా అమ్మ యొక్క ఈ దివ్య కాంతులు అలా అంటే అన్ని అంగములు ప్రకాశిస్తూనే ఉన్నాయట. అంటే అన్ని చక్కగా ఉన్నాయట, ఎక్కడా కూడా ఏ అవయవానికి కూడా లోపం లేకుండా అన్ని బ్రహ్మాండంగా ప్రకాశిస్తున్నాయి అరుణవర్ణంతో. అయితే ఇక్కడ మనకి స్ఫటికమణిగా మనకి చెప్తున్నారు, చంద్రకాంత శిలతో పోల్చారు కాబట్టి ఇక్కడ స్ఫటిక మనం అనుకుందాం, తప్పేం లేదు. అమ్మ ఏ కాంతిలో అయినా ప్రకాశించగలదు ఆవిడ. అరుణకాంతిలో మనం ధ్యానం చేస్తే ఏం చేకూరుతుందో చెప్తున్నారు. అదే విధంగా ఇక్కడ మనం అమ్మని ఈ స్ఫటిక సదృశంగా భావించి తెల్లని కాంతులు వెదజల్లుతోందని కనుక మనము భావిస్తే అదే అంటే ఆ రూపాన్ని కనుక మన హృదయ స్థానంలో కనుక ధ్యానింపజేయగలిగితే, ధ్యానించగలిగితే అప్పుట మనకి ఈ సర్పాల వల్ల మనకి భయం ఉండదుట.
ఏ సర్పం కూడా మన్ని ఏమి చేయదు, అంటే ఆ యొక్క విషం మన్ని ఏం చేయలేదుట. అదే విధంగా ఎవరైతే అంటే ఈ ధ్యానం చేయగలుగుతూ ఉంటారో వాళ్ళు అమ్మని, అలాంటి వాళ్ళ చూపుతోటే జ్వరాలు భయాలు అన్నీ పోతాయట. అంటే వాళ్ళ చూపు పడినా కూడా ఎవరికైతే జ్వరాలు ఉన్నాయో, ఈ సర్ప భయాలు ఉన్నాయో, ఇంకేమైనా ఉన్నాయో అనుకోండి, అవన్నీ తొలగిపోతాయట. వాళ్ళకి పోతాయి, కానీ వాళ్ళని చూసిన వాళ్ళకు కూడా ఇవన్నీ పోతాయట. ఎంత బాగుంది అమ్మ యొక్క ఆ యొక్క స్ఫటిక రూపాన్ని. స్ఫటిక రూపం అంటే అది వేరేది అనుకున్నారు. అమ్మ యొక్క రూపము అంటే ఒక తెల్లని వెలుగుతో ప్రకాశిస్తుంది ఇక్కడ. అంటే అమ్మని అరుణవర్ణంలో కాకుండా ఇప్పుడు ధవళవర్ణంలో కనుక మనం ధ్యానించగలిగితే హృదయ స్థానంలో, అప్పుడు మనకి సర్పభయం తొలగిపోతుంది, జ్వరాలు ఉండవు, సొంతంగా ఉండవు. అలాగే అలాంటి వాళ్ళని చూసిన వాళ్ళకు కూడా ఉండవుట. వాళ్ళకి సర్పభయాలు ఉండవు. అంటే ఒకవేళ భయపడుతూ ఉంటారు కదా, అవి పోతాయి. ఒకవేళ వాళ్ళకి జ్వరాలు అలాంటివి ఏమన్నా అవి కూడా తొలగిపోతాయట. బాగుంది కదా ఇది కూడా. పిల్లలకి భయం వచ్చినా మనం ఈ శ్లోకంతో చెప్పి ఇది చేసుకోవచ్చు. సరే, ఉపాసన చేయగలిగితే చాలా మంచిది. ఎన్నో రూపాలు మనకు చెప్తున్నారు. అంటే నీకు ఏది సులభమో ఆ రూపంలో అమ్మని ధ్యానం చెయ్యి అని చెప్పడానికి అనమాట. ఇంత శుభం భూయాత్. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు.
One.